పోలీస్ అమరవీరులు చేసిన త్యాగాలు చిరస్మరణీయమని ప్రతి ఒక్కరూ వారి సేవలను స్మరించుకోవాలని పెద్దపల్లి డీసీపీ కరుణాకర్ పిలుపునిచ్చారు. పెద్దపల్లి జిల్లా Kalva Srirampur police station SI Venkatesh ఆధ్వర్యంలో పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాలు సందర్భంగా సైకిల్ ర్యాలీ చేపట్టగా ర్యాలీని ప్రారంభించారు. Peddapalli ACP Gajji Krishna, Godavarikhani ACP Ramesh cycle ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి ప్రారంభమై ప్రధాన వీధుల గుండా సాగుతూ బేగంపేట చౌరస్తా వరకు ర్యాలీ సాగింది. ఈ కార్యక్రమాలు నిర్వహిస్తే ప్రజల్లో పోలీసుల పట్ల గౌరవాన్ని పెంపొందించడంలో తోడ్పడతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సుల్తానాబాద్ సిఐ సుబ్బారెడ్డి, ఎస్ఐలు వెంకటేష్, సనత్ రెడ్డి, మధుకర్, రమేష్ గౌడ్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మనము సమాజంలో జరుగుతున్న చెడును అరికట్టిన వాళ్ళమవుతాం.
ముంగటిగా
అదేవిధంగా ఈ మధ్యకాలంలో మీరు ఇది కూడా చూస్తున్నారు, సైబర్ క్రైమ్ కేసెస్ ఎక్కువ అవుతున్నాయి. చాలా చోట్ల అమాయక ప్రజలను టార్గెట్ చేసి కొంతమంది ఫోన్లకు లింక్స్ పంపించడం కానీ, లేకపోతే ఏదైనా టాస్క్ ఇవ్వడం కానీ, పాస్వర్డ్ చెప్పమనడం కానీ, ఇట్లా రకరకాలుగా వాళ్ళు ప్రజలను మభ్యపెట్టి మీకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రతి మెసేజ్లు వచ్చినా, అన్నెసెసరీగా లింక్స్ వచ్చినా కూడా వాటిని ఓపెన్ చేయొద్దు.
కొంచెం ఫొటోస్ రావు, వీడియో తీస్తాను, ఫొటోస్ ఎట్లా వస్తాయి?
మనము ఉదాహరణకు తీసుకున్నట్టయితే మీ టెలిగ్రామ్ యాప్కు మీ ఫోటోలు ఈ లింక్లో ఉన్నాయని ఒక మెసేజ్ వస్తుంది.
కొంచెం వెనక కన్నా ఫొటోస్ ముందు మొత్తం అందరు కవర్ అయ్యేటట్టు.
మీరు దాన్ని ఓపెన్ చేస్తే మీ ఫోన్ హ్యాక్ అయిపోతుంది. దాని ద్వారా మీ ఫోన్కి వచ్చేటువంటి ప్రతి మెసేజ్ వాళ్ళకి పోతుంది. ఓటీపీ కావచ్చు, లేకపోతే పాస్వర్డ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. కొన్ని సందర్భాల్లో మీకు తెలిసిన వ్యక్తుల ఫొటోసు ప్రొఫైల్ పిక్లో పెట్టేసి మీకు ఒక మెసేజ్ పంపిస్తారు, నాకు మనీ అవసరం ఉంది, నాకు ఇంకేదో అవసరం ఉంది అని.
తీసినావా?